తూర్పు కాపు సంఘీయులు అభివృద్ధి నిమిత్తం ఆనంద్ నగర్లో 700 గజాల స్థలాన్ని మంజూరు చేసినట్లుగా రాజమహేంద్రవరం ఎంపీ మార్గాని భరత్రాం వెల్లడించారు. ఆదివారం స్థానిక శ్రీ శ్రీనివాస రౌతు తాతల కళ్యాణ మండపంలో జరిగిన తూర్పు కాపు సంఘీయుల ఆత్మీయ సమ్మేళనం సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడారు. 2-3 రోజుల్లో కళ్యాణ మండపం నిర్మాణానికి శంకుస్థాపన చేయనున్నట్లుగా ప్రేక్షకులు కరతాళ ధ్వనుల మధ్య ప్రకటించారు. రాజమండ్రి నగరాన్ని 400 కోట్ల నిధులతో ఆధునీకరించామన్నారు. తూర్పు కాపు సంఘ నాయకులు ఎజ్జరపు మరిడయ్య అధ్యక్షతన వహించారు. ఇటీవలే రాజమహేంద్రవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి చైర్మన్ గా నియమితులైన రౌతు సూర్యప్రకాశ్ రావుకు తూర్పు కాపు సంఘీయులు అభినందన సత్కారాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ప్రకాశ్ రావు మాట్లాడుతూ తూర్పు కాపు సంఘీయులకు ఓబీసీ ధృవీకరణ పత్రాలు మంజూరుకు కృషి చేస్తామని హామీ ఇచ్చారు. ఈ విషయమై సీఎం జగన్మోహన్ రెడ్డి చాలా వేగంగా స్పందించి తీర్మానాన్ని చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపించారని, ప్రస్తుతం ఆ బిల్లు పార్లమెంట్లో ప్రవేశానికి సిద్ధంగా ఉందన్నారు. రాజశేఖర్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తూర్పు కాపు సంఘీయులు ఉత్తరాంధ్ర నుంచి మైగ్రేషన్ సర్టిఫికెట్లు తెచ్చుకుని ఆ మేరకు కుల ధృవీకరణ పత్రాలు పొందారన్నారు.
తూర్పు కాపుల నాయకత్వం, తూర్పు కాపుల నాయకత్వం. ఈ రోజున రౌతు తాతాల కళ్యాణ మండపంలో రాజమహేంద్రవరంలో అయినా ఇటు నుంచి అటు తిప్పాలన్నా, అటు నుంచి ఇటు తిప్పాలన్నా తూర్పు కాపుల యొక్క మద్దతు, తూర్పు కాపుల యొక్క శక్తి మీద ఆధారపడి ఉంటుంది. 2 సార్లు శాసనసభ్యులుగా, 2 సార్లు టీటీడీ బోర్డు మెంబర్గా సూర్యప్రకాశ్రావు గారు మన జాతి యొక్క ఔన్నత్యాన్ని మరి పైకి తీసుకొచ్చిన వ్యక్తి. మనం అందరం కూడా రౌతు సూర్యప్రకాశ్రావు గారు ఒకవేళ టికెట్ ఇవ్వలేదు అనుకోండి గతంలో, మన జాతికి ఎవరైనా ప్రతినిధి ఉన్నారా? రాజమహేంద్రవరం నుంచి ఎవరైనా ఉన్నారా? మరి అది మొట్టమొదటిసారిగా అవకాశం ఇచ్చిన నాయకుడు ఎవరండి? రాజశేఖర్ రెడ్డి గారు. అదేవిధంగా రాజమండ్రిలో ఇంత అత్యధిక జనాభా ఉన్నారు. మరి ఆ జనాభాని తెలుగుదేశం పార్టీ ఏ రోజైనా గౌరవించిందా? ఇవాళ మరి రౌతు సూర్యప్రకాశ్రావు గారు 2019లో ఇక్కడ కోల్పోయినప్పటికీ, ఓడిపోయినప్పటికీ కూడా గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మన తూర్పు కాపు జాతిని గౌరవిస్తూ ఇవాళ రుడా చైర్మన్ అవకాశం మరి కల్పించడం జరిగింది.
రుడా చైర్మన్ అని అంటే ఏదో సామాన్యమైన చైర్మన్ కాదు, ఎమ్మెల్యే కన్నా ఎక్కువ. సరిగ్గా ఉపయోగించుకుంటే ఒక మంత్రితో సమానమైన చైర్మన్. ఎందుకంటే వైజాగ్లో బిఎంఆర్డిఏ అని ఉంది, హైదరాబాద్లో హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అని ఉంది. ఏదో రుడా చైర్మన్ అంటే ఏదో పార్కులు కట్టడమో కుండీలు పెట్టడమో కాదు. రుడా చైర్మన్ అని అంటే మెగా మెగా టౌన్షిప్ వేయడం, 300 ఎకరాలు 400 ఎకరాలు పెద్ద పెద్ద కమర్షియల్ కాంప్లెక్స్లు కట్టడం, పెద్ద పెద్ద స్థలాలు వేయడం, దాంట్లో అపార్ట్మెంట్లు కట్టడం చాలా పెద్దది. ఇవన్నీ కూడా ఆర్థికంగా నగరాన్ని అభివృద్ధి చెందుతూ ఉంటుంది. రెండు నగరాలను కలపాలన్నా అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఎందుకంటే ఇది ఎలక్షన్స్ టైంలో ఆఖరిగా ఉన్నప్పుడు వచ్చిన పదవి. నేను మీ అందరి ఆశీర్వాదంతో, దేవుడి యొక్క దయతో, మీ అందరి ఆశీర్వాదంతో రేపు నేను ఎమ్మెల్యే అయిన తర్వాత నేను చేయబోయే మొట్టమొదటి కార్యక్రమం రౌతు సూర్యప్రకాశ్రావు గారి ఆశీర్వాదంతో, ఆయన యొక్క సౌజన్యంతో రేపు మనకి పార్లమెంట్ సభ్యులుగా డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు కూడా మంచి వ్యక్తి. ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఉండాలి. నేను ఇవాళ చెప్తా ఉన్నా, మనకి గొడవలకి వెళ్ళేవాళ్ళు, రౌడీయిజం చేసేవాళ్ళు, బ్లేడ్ బ్యాచ్లు పెంచేవాళ్ళు, గోండాయిజం చేసేవాళ్ళు, ఇలాంటి వాళ్ళు రాజకీయాల్లో అవసరం లేదండి. ఇలాంటి వాళ్ళు అసలు ఉండనే ఉండకూడదు రాజకీయాల్లో. దాంట్లోనూ వడ్డీ వ్యాపారాలు చేసేవాళ్ళు రాజకీయాల్లో ఉంటే, ఎమ్మెల్యేలుగా ఉంటే ఏం చేస్తారనండి? నేను వ్యాపారం చేయొద్దని నేను చెప్పను. ఇలాంటి వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఎంపీలుగా ఉంటే రాజకీయాన్ని భ్రష్టు పట్టించేస్తారు. అదే రకంగా ఇవాళ నా తూర్పు కాపు సోదరులందరికీ, సోదరీమణులందరికీ ఒక్కటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, అన్ని రకాలుగా కూడా ఇవాళ రాజమహేంద్రవరంలో అభివృద్ధి చెందిందా? ఈ 2 సంవత్సరాల్లో రాజమండ్రి ఊరు మారిందా లేదండి? మారిందా? ఊరు మారింది, నగరం మారింది. మరి ఇవన్నీ కూడా 2 సంవత్సరాలు
కూడా మీకు తెలిసిందే. శ్రీకాకుళం మొదలుకొని కృష్ణా జిల్లా వరకు కూడా పార్లమెంట్ సభ్యులందరినీ కూడా బీసీ సామాజిక వర్గానికే కేటాయించారు. అదేవిధంగా నామినేటెడ్ పోస్టుల నుంచి సర్పంచుల వరకు కూడా అన్నీ కూడా 50% బీసీ సామాజిక వర్గానికే కేటాయించిన ఘనత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
సో ఇలాంటి పార్టీని బీసీలకి సపోర్ట్ చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి ఒకసారి గుర్తు చేస్తూ, అదేవిధంగా మరిడే గారు మిగతా పెద్దలందరూ చెప్పిన చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నింటినీ కూడా అతి త్వరలోనే మనం సాల్వ్ చేసుకుని పార్లమెంట్లో కూడా ఇలాంటి ఈ విషయాల్ని మనం ఏ విధమైన ఆటంకాలు లేకుండా కూడా ఈ సమస్యలని కూడా తీర్చుతామని చెప్పి సభాముఖంగా హామీ ఇస్తూ అందరికీ ధన్యవాదాలు. సర్వే జనా సుఖినో భవంతు.
సోదరులారా, తూర్పు కాపు విద్య విజ్ఞానం అభివృద్ధి ఆత్మీయ కలయికకి విచ్చేసిన రాష్ట్ర రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పార్లమెంట్ సభ్యులుగా పోటీ చేస్తున్న డాక్టర్ గూడూరి శ్రీనివాస్ గారు. ఇవాళ ఒక డాక్టర్ ముఖ్యమంత్రి అయితే రాజశేఖర రెడ్డి గారు ఏంటో మనం చూసాం, ఆరోగ్యశ్రీ. రేపు ఇలాంటి డాక్టర్ పార్లమెంట్ సభ్యులు అయితే మనకి మరింత ప్రజలకు ఉపయోగం ఉంటుంది. అలాగే యువకుడు విద్య ఏదో చేయాలి, భగవంతుడు మనకిచ్చిన పదవిలో దానికి న్యాయం చేయాలని నిరంతరం కూడా పోరాటం చేస్తున్నటువంటి యంగ్ డైనమిక్ హీరో. హీరో అంటే మీరు నిజంగా సినిమాలో ఆయన హీరోగా యాక్ట్ చేశాడు. అటువంటి హీరో మార్గాని భరతరామ్ గారికి, అలాగే మన సభాధ్యక్షులు మరిడి గారు, మన వేదిక బురుడి త్రిమూర్తులు బురుడి పద్మావతి గారికి, అలాగే ఇన్స్పైర్డ్ బ్యాంక్ డైరెక్టర్ కురుమిల్లి స్వరూప్కి, అలాగే మా సాగర్ బ్రదర్ మాజీ కార్పొరేటర్ రామాంజనేయులు గారికి, అలాగే.
శ్రీనివాసరావు గారు కూడా మాట్లాడకుండా నేను ఎందుకు మాట్లాడుతున్నానంటే ఆయన ఇవాళ పార్లమెంట్ అభ్యర్థి, ఆయనకు కూడా మా విషయం ఏంటో తెలియాలి. ఇవాళ తెలుగుదేశం పార్టీ నుంచి ఒక ఛాలెంజ్ ఇచ్చారు వాళ్ళు. ఏంటంటే ఈ రాష్ట్రంలో తూర్పు కాపులకి ఏదైనా మంచి జరిగింది, ఏదైనా బీసీ రిజర్వేషన్ వచ్చింది అంటే నేను నా జాతి కోసమే నేను మాట్లాడుతున్నాను. ఎవరి టైంలో జరిగింది న్యాయం, ఎవరి టైంలో మాకు దాని మీదే మాట్లాడదలుచుకున్నాను. విషయం ఏమిటంటే సోదరులారా, నేను 19 గ్రాడ్యుయేట్. నేను చదువుకున్న రోజుల్లో మా తండ్రి ఏం పెద్ద సంపన్నమైన కుటుంబం నుంచి రాలే. మేము మా తాతగారి కాడి నుంచి 3 జిల్లాల నుంచి కూడా, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి పొట్ట పట్టుకొని, పొట్ట చేత్తో పట్టుకొని వలస వచ్చినటువంటి వలసదారులు మేమంతా కూడా చెప్పాలంటే. కాకపోతే రౌతాతాలు గారు ఎంతో కష్టపడి ఈ కులానికే ఒక వన్ని తెచ్చినటువంటి మహనీయుడు రౌతాతల గారు అంటే తూర్పు కాపుల బ్రాండ్ అమ్మాయి అనేటువంటి పరిస్థితి. అలాంటి పరిస్థితుల నుంచి 43 సంవత్సరాల నుంచి మేము పోరాటం చేస్తున్నాం. ఏమని? ఆ 3 జిల్లాల వారికి బీసీ సర్టిఫికేట్లు ఇస్తున్నారు, మమ్మల్ని ఇక్కడ ఓసీల కింద చూస్తున్నారు. ఈ ఇక్కడ ఉన్నటువంటి ఓసీ కాపులతో మీరు కలుసున్నారు కాబట్టి మీకు సర్టిఫికేట్ ఇవ్వం, మీకు మిస్యూజ్ జరుగుతుందన్నారు. ఎన్నో ప్రయత్నాలు చేశాం. డాక్టర్ పద్మశ్రీ ఎన్టీ రామారావు గారు ముఖ్యం, మా పెద్దలందరూ వాళ్ళందరూ పాపం కాలం చేశారు. వెళ్ళినప్పుడు ఆయన ఏమన్నాడంటే, ఆ జిల్లా కాదు, మీరు మాకు చెయ్యాలంటే చూద్దామా చేద్దామని గడిపేశాడు. తర్వాత చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఆయన కూడా ఇలాగే చేశారు. స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు మహానుభావుడు, ప్రతి తూర్పు కాపు ఇంట్లో కూడా ఆయన ఫోటో పెట్టుకొని మన కృతజ్ఞత తెలియజేయవలసినటువంటి అవసరం ఉందని మాత్రం నేను చెప్తున్నాను. ఆయన దగ్గరికి వెళ్ళాం, ఒకటే అడిగాడు కేవీపీ రామచంద్ర గారు, బొత్స సత్యనారాయణ గారు ఆవేళ మాకు సహకరించారు. రౌతు సూర్యప్రకాశ్ రావు నాయకత్వంలో బీసీ సర్టిఫికేట్ కోసం, బీసీ రిజర్వేషన్ కోసం అడిగితే రాజశేఖర రెడ్డి గారి దగ్గర ఉన్నటువంటి ఐఏఎస్ ఆఫీసర్లు ఏమన్నారంటే, కరెక్టేనయ్యా, మీరు నిజంగా బీసీలే, మీకు పోటీగా మరి ఓసీ కాపులు ఉన్నారు కదా, వాళ్ళు పేద, ఇది మిస్యూజ్ అవుతుంది, దీనికి ఎలాగా అని అడిగితే రాజశేఖర రెడ్డి గారు అన్నాడు, ఏమయ్యా బ్రాహ్మణ ఢిల్లీలో ఉంటే బ్రాహ్మణ కాదా, తూర్పుగా మేము ఈ ఉమ్మడి రాష్ట్రంలో ఉంటే వాళ్ళు మీకు రిజర్వేషన్ లేదంటే అది ఎలాగా, అది దాన్ని ఏం చెయ్యాలి, ఎలా ఇవ్వాలి, దాన్ని మిస్యూజ్ అవ్వకుండా చూడవలసిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పి ఖండించినటువంటి మహనీయుడైన. అలాగే
చేసినటువంటి సోదర సంఘీయులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. సహజంగా విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నాను. ఇవాళ ఈ తూర్పు కాపుల ఆత్మీయ కలయిక ఎందుకు పెట్టారు ఏంటనేది ఇక్కడ దాకా వచ్చిన తర్వాత వాస్తవాలు చెప్పకుండా దాచడం సరైనది కాదు. ఎంచేతనంటే గౌరవ పార్లమెంట్ సభ్యులు మార్గాని భరతరామ గారు అంటారు, రాజమండ్రిలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి జాతి తూర్పు కాపులు ఇంచుమించు 22 నుంచి 25 వేల మంది ఉన్నారు కదా అనేటువంటి మాట ఎప్పుడూ చెప్తుంటారు ఆయన. అయితే ఇవాళ చాలామంది పొద్దున్న నన్ను మాజీ కార్పొరేటర్లు వీళ్ళందరూ వచ్చారు, ఒక దండ వేసి వెళ్ళిపోతున్నారు. ఏమంటే మేము తెలుగుదేశంలో ఉన్నాం కదండి, మీరు డైరెక్ట్గా కాబోయే పార్లమెంట్ సభ్యుల్ని, రేపు కాబోయే ఎమ్మెల్యేని డైరెక్ట్గా పిలిచినప్పుడు మేము అక్కడ కనబడితే మాకు పార్టీ పరంగా కొంత ఇబ్బంది వస్తుందని చెప్పి వాళ్ళు చాలామంది వెళ్ళిపోయారు. కూడా తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుతూ సెలవు తీసుకున్నాను.
ఒక 2 సార్లు శాసనసభ్యుడు చేశాను, 2 సార్లు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు మెంబర్ చేశాను. ఈ కంబైన్డ్ రాష్ట్రానికి అష్యూరెన్స్ కమిటీని శాసనసభలో 300 మంది ఎమ్మెల్యేలు, 294 మంది ఎమ్మెల్యేలు ఇచ్చే హామీల అమలు కమిటీ చైర్మన్ చేశాను నేను. ఇవాళ గొప్ప పదవులన్నీ చేశాను. కానీ ఒడిదుడుకుల్లో ఒక అడుగు కింద పడినప్పుడు మళ్ళీ చెయ్యిచ్చి ఇదిగో సహకరించి ముందుకు వెళ్దామని చెప్పిన నాయకుడిని మనం మర్చిపోవడం అనేది కరెక్ట్ కాదు. అందుచేతే ఇవాళ చాలామంది అన్నారు, చాలామంది పొద్దున్న తెలుగుదేశం మాజీ కార్పొరేటర్లు వచ్చారు, క్షమించండి మీకు దండేస్తాం వెళ్ళిపోతున్నాను, చాలా అభిమానమే కాదన్ను. కానీ మరి ఇవాళ ఉపకారం చేస్తున్న వాళ్ళకి మనం ప్రతి ఉపకారం చెయ్యాలా లేదా అని అంటే తప్పకుండా చెయ్యాలండి. కానీ మరి రాబోయే ఎన్నికల సమరంలో మరి మాకు ఆశలు ఉంటాయి కదా, మేము ఒక పార్టీ తరఫున ఉన్నాం కదా, ఉన్నట్టు తప్పులేదు. కానీ మనకు ఉపకారం చేసినటువంటిది రేపు రాబోయేటువంటి ప్రధానంగా ఏంటంటే, ఒకప్పుడు
గూడూరు శ్రీనివాసరావు గారికి ఓట్లు వేయడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? రైట్, ఓకే. మళ్ళీ టైం అయిపోతే భోజనాలు లేట్ అయిపోతాయి.
శాసనసభ్యుడు అయ్యానని అంటే అది దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఇచ్చినటువంటి ఆశీర్వాదం వల్ల 2 సార్లు పార్లమెంట్ 2 సార్లు శాసనసభ్యుడు అయ్యాను. మొన్న 2019లో కూడా నేను శాసనసభకు పోటీ చేశాను. దానికి గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఇచ్చినటువంటి ఆశీర్వాదం. ఇవాళ ఆయన అంటాడు, ఏంటి రౌతన్న ఇంత గాలిలో కూడా నువ్వు ఎలా ఓడిపోయావు అని అంటాడు. గాలిలో ఓడిపోవడానికి ఏంటంటే అది మనం ఎంచుకున్నటువంటి వ్యూహ, ఆ వ్యూహంలో నేను విఫలం అవ్వచ్చు. కానీ 3 ఏళ్ళైనా 4 ఏళ్ళైనా మరలా నిన్ను నేనేమో మర్చిపోలేదు, మరలా నీ యొక్క అవసరం మనకి పార్టీకి ఉంది అనేటువంటి గుర్తింపుని గౌరవ ముఖ్యమంత్రి గారితో పాటు ఈనాడు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నటువంటి భరతరామ్ గారు ఇచ్చినటువంటి సహకారం జీవితంలో ఎప్పుడూ కూడా మర్చిపోలేను. సహజంగా రాజకీయాలు అనేవి ఏంటంటే భగవంతుడు ఏంటంటే మన మనసు ఎప్పుడు కూడా సంతోషంగా ఉంటే నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉంటాం. నా కళ్ళ ముందు ఎంతో మంది నాయకులు చూశాను, 3 తరాలు చూశాను. కానీ ఇవాళ మంచి విజన్ ఉన్న నాయకుడు కాకపోతే లౌక్యం రావాలి. లౌక్యం అనేది చిన్న విషయం కాదు రాజకీయాల్లో రావడం అనేది. లౌక్యం అనేది అందరిని ఆకట్టుకోవడం అంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని. అది రాబోయే కాలంలో కొంతకాలం ఎలాగే నేర్పుతుంది. కాకపోతే మనం ఎందుకు అతను ఇవాళ
మరడే గారు, మరి వేదికపై మన తూర్పు కాపు సంఘం రాష్ట్ర అధ్యక్షులు అలాగే రాష్ట్ర చైర్మన్ గారు శ్రీకాంత్ గారు, కళ్యాణ మండపానికి ఆద్యులు మా మామగారు చిరంజీవి భరతరామ్ తాతగారు శ్రీ ఆరేపల్లి సుబ్బారావు గారు. ఆయన కమిషనర్ స్పెషల్ ఆఫీసర్గా ఉండగా ఈ సద్వినియోగం చేశారు ఆనాడు రౌతు తాతాలు గారు, మరి రౌతు బ్రదర్స్ అందరూ కూడా పెద్దలు సహకారంతో. మరింత నేను ఒక్క మాట మాత్రం చెప్పి విరమిస్తాను. నాకు చిరకాలం గుర్తుల్యులు స్వర్గీయ బియ్యం కూర్మారావు గారు. ఆనాడు మన శ్రీనివాస విద్యా విజ్ఞాన తూర్పుకాపు సంఘానికి రాష్ట్ర అధ్యక్షులుగా ఉండి ఆయన
చెప్పడానికి లేదు. ఇవాళ మనం చెప్పగలుగుతా ఉన్నాం, ధైర్యంగా గర్వంగా చెప్పగలుగుతా ఉన్నాం. నేను ఇవాళ ఒక్కటే ఓపెన్ ఛాలెంజ్ చేస్తా ఉన్నాం, తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలు కానీ లేకపోతే వాళ్ళకున్న ఎమ్మెల్సీలు కానీ వాళ్ళందరూ ఒక లెక్క, రౌతు సూర్యప్రకాశరావు గారు మనము చేసిన అభివృద్ధి ఒక లెక్క, వీళ్ళతో మనతో పోటీ పడగలరా అని అడుగుతా ఉన్నా. ఈ రెండు ఇది ఒక పక్క ఇది ఒక పక్క తీసుకుంటే మనది ఇంత ఎత్తులో ఉంటారు, వాళ్ళు ఇంతే ఉంటారు, సంబంధం లేదు. Open challenge. ఇవాళ ఇన్ని కార్యక్రమాలు చేస్తున్నామే, నాకు ఒక్కటి అర్థం కానిది ఏంటంటే అసలు తెలుగుదేశం పార్టీకి ఓట్లు ఎందుకు వేయాలి, ఎందుకు వేయాలని అడుగుతాం. ఏం చేశారని ఓట్లు వేయాలి? రాజమండ్రి పుష్కరాలకి 2000 కోట్లు తెచ్చారు, ఏం చేశారని ఓట్లు వేయాలి? ఆ 2000 కోట్లు ఎక్కడికి వెళ్ళిపోయినాయంటే తెలీదు. ఇవాళ మనం రాజమండ్రి అభివృద్ధి 400 కోట్లతో చేస్తాం. 400 కోట్లు వచ్చిన ప్రతి రూపాయి కూడా రాజమండ్రి నగరం పైన ఖర్చు చేస్తా ఉన్నాం. అంటే దీనికి మనకు అర్థమైపోతా ఉంది ఈ 2000 కోట్లు ఏం చేశారని అంటే.
భరత్ కలాం గారికి చిరు సత్కారం ఈ కమ్యూనిటీ తరఫున చేస్తున్నాం. మీరందరూ కూడా అయిపోయినట్టునే భోజనానికి వెళ్ళిపోతారు. కానీ తర్వాత ఉండండి, బాబు గూడూరు శ్రీనివాసరావు గారికి చిన్న సత్కారం.
మా బీసీ జేఏసీ బీసీ ఐక్యవేదిక అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టినప్పుడు కూర్మారావు గారు మాకు సహకరించిన విధానాన్ని ఒకసారి నేను స్మరించుకుంటూ, మరి రేపు ప్రొద్దుట ఒక తూర్పుగోదావరి జిల్లాలోనే బీసీలకి సీట్లు ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పూలే అంబేద్కర్ భావజాలాన్ని మనందరి మధ్య తీసుకొచ్చిన జగన్మోహన్ రెడ్డి గారి యొక్క విజ్ఞతని మనం బలపరుస్తూ వారికి మద్దతుగా ఈ డాక్టర్ గారు పార్లమెంట్ సభ్యులుగా, అలాగే తెలుగు వేణుగోపాలకృష్ణ గారు మంత్రివర్యులు రూరల్ మిత్రులు రౌతు సూర్యప్రకాశరావు గారు గెలుపొందారు. దురదృష్టవశాత్తు ఒకసారి విఫలం చెందిన జగన్మోహన్ రెడ్డి గారు మన సూర్యప్రకాశరావు గారి యొక్క శక్తి సామర్థ్యాలని పరిగణలోకి తీసుకుని భరత్ యొక్క కృషిని ఆలంబనగా తీసుకుని సూర్యప్రకాశరావు గారికి రాజమండ్రి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ గా నియమించడం మనందరికీ ఎంతో గర్వకారణం అని మీకు అందరికీ కూడా తెలియజేస్తూ, మరి రేపు పొద్దుట మన మద్దతు మన పార్లమెంట్ సభ్యులు డాక్టర్ శ్రీనివాసరావు గారికి, అలాగే చిరంజీవి భరత్రామ్కి, అలాగే రూరల్ వేణు గారికి మీరు ఇవ్వాలి అని చెప్పి మీ మనందరినీ కోరుతూ, రేపు మన సుబ్రహ్మణ్య మైదానంలో మన రాజమహేంద్రవరం అర్బన్ వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో భరత్రాముని సపోర్ట్ చేస్తూ ఒక మధ్య మహాసభను ఏర్పాటు చేయడం జరిగింది. దానికి మీరందరూ కూడా మీ స్నేహితులతో కదలి రావాలి అని, రేపు మధ్యాహ్నం 3 గంటలకి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చెయ్యాలి అని చెప్పి ఈ వేదిక ద్వారా మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ నాకు ఈ అవకాశం కల్పించిన.
బూతు శ్రీనివాసరావు అండి. నెక్స్ట్ మార్గా నాగేశ్వరరావు, మార్గా నాగేశ్వరరావు బీసీ ఐక్యవేదిక చైర్మన్ మార్గా నాగేశ్వరరావు. రండి రండి రండి. మామిడి శ్రీకాంత్ గారు, మామిడి శ్రీకాంత్ గారికి రౌతు సూర్యప్రకాష్ గారు సత్కారం చేస్తారు.
అన్న కొద్దిగా నువ్వు తీయనా, నువ్వు తీయనా.
కూర్చోండి. చిన్న చిరు సత్కారం.
ఏమండి?
మీ శిష్యుడు. తర్వాత రౌతు సూర్యప్రకాష్ గారు రుడా చైర్మన్. మీ బిడ్డలాంటి భరతరామ్ గారు చేస్తున్నారు. మీకు కాబోయే ఎంపీ గూడూరు శ్రీనివాసరావు చేస్తున్నారు.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం గౌరవనీయులు ముఖ్యమంత్రి గారితో అది మొత్తం ఫైల్ ప్రాసెస్ అయ్యి మొత్తం ఒక తీర్మానం చేసుకుని అది సెంట్రల్ గవర్నమెంట్ కి పంపించాం. గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో కూడా నాతో పాటు నా కొలీగ్ మన జాతికి సంబంధించిన బెల్లాని చంద్రశేఖర్ కూడా ఓబీసీలో మెంబర్ కింద ఉన్నాడు, స్టాండింగ్ కమిటీ మెంబర్ కింద కూడా. నేను ఇవాళ చెప్తా ఉన్నాను, రేపు మీ అందరి ఆశీర్వాదంతో మరి పార్లమెంట్ కి డాక్టర్ గూడూరు శ్రీనివాస్ గారు మీ అందరి ఆశీర్వాదంతో నన్ను కూడా ఆశీర్వదిస్తే రేపు ఖచ్చితంగా నేనేదో మాటలు చెప్పి మీతో ఓట్లు వేయించుకుని వెళ్ళిపోయే రకం కాదు. ఇవాళ మీరు చూశారు, ఊరిని మార్చాం. సో ఖచ్చితంగా ఇవాళ మన జాతిని కూడా ఇంకా గౌరవం పెంచే విధంగా, ప్రతిష్ట పెంచే విధంగా కృషి చేస్తాను, పని చేస్తానని మీ అందరికీ కూడా మాట ఇస్తూ, ఆఖరిగా ఒక అంశం అయితే ఈ ప్రాంతంలో మన తూర్పు కాపులకి ఒక అద్భుతమైన కమ్యూనిటీ హాల్, ఫంక్షన్ హాల్ ఉంది. అదేవిధంగా సుమారుగా 12,000 13,000 మంది జనాభా ఉన్న ఆ ప్రాంతంలో, క్వారీ ప్రాంతంలో, ఆనందనగర్ ప్రాంతంలో, లేకపోతే ఆ చుట్టుపక్కల 43, 44, 45, 46, 47, 48, 49, 50 వార్డులకు సంబంధించి అక్కడ కూడా మన కులస్తులకి కమ్యూనిటీ హాల్ లేదు. సుమారుగా 700 గజాలు అక్కడ ఐడెంటిఫై చేశాం. ఆనందనగర్ ప్రాంతంలో రోడ్డు మీద ఐడెంటిఫై చేశాం. మన తూర్పు కాపులకి అక్కడ ఒక కమ్యూనిటీ హాల్ ని ఈ వేదిక నుంచి అనౌన్స్ చేస్తున్నాం. 2-3 రోజుల్లోనే దానికి శాంక్షన్ తీసుకుని వచ్చి, నాకు తెలిసి మనము ఈ ఎలక్షన్ కోడ్ వచ్చే లోపులోనే దానికి శంకుస్థాపన చేసుకుని అడుగులు ముందుకు వేస్తానని కూడా ఈ సందర్భంగా మన జాతి సోదరులకు అందరికీ కూడా మరి తెలియపరుస్తూ, నేను మీ ఇంటి మనిషిని, మీ ఇంట్లో వాడిని, మీ ఇంట్లో ఒక కొడుకుగా నన్ను ఆశీర్వదించమని మిమ్మల్ని అందరినీ కూడా రెండు చేతులు జోడించి మరి ప్రార్థిస్తా ఉన్నా. అన్ని రకాలుగా కూడా వేదిక మీద పెద్దలందరూ ఉన్నారు, పేరు పేరున ఒక్కొక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ మరి.